విశాఖ CII summit నేపథ్యంలో వివిధ దేశాల నుండి పెట్టుబడిదారులు సమ్మిట్ కి హాజరయ్యారని ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు తెలిపారు. ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తని తయారు చేయాలన్న సీఎం chandrababu లక్ష్యానికి అనుగుణంగా కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు పనిచేస్తున్నారన్నారు. రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు మరిన్ని పెట్టుబడులు వచ్చే విధంగా చూస్తామంటున్న ఎమ్మెల్యే విష్ణుకుమార్తో మా విశాఖ ప్రతినిధి Nandakumar face to face.
Visakha కేంద్రంగా CII summit కి అయితే అతిరథ మహారథులు అలాగే భాగస్వామ్యవేత్తలు చాలా మంది కూడా 400 పైన ఎంఓయూలు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలోని, అలాగే 374 ఎంఓయూలు ఈ యొక్క ఎవరైతే మంత్రులు బృందం దగ్గర కూడా అయినట్టుగా తెలుస్తుంది. అయితే దాదాపుగా 10 లక్షల కోట్లు పెట్టుబడి వచ్చే విధంగా 7 లక్షల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే దిశగా ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. అయితే ఈ ఓవరాల్ ఈ సమ్మిట్ పైన అతని మనోగతం ఏ విధంగా ఉంది, ఇది నిరుద్యోగులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అని తెలుసుకునే క్రమంలో భాగంగా మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ సమ్మిట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు సార్?
ఈ summit it shows it is reflection of గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి పైన, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, అట్లాగే pawankalyan గారి పైన ఉన్న నమ్మకం ఏదైతే ఉందో, not only for the people of Andhra Pradesh but for the people of ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ చేద్దాం అనుకుంటున్నారో, అంటే ఇండస్ట్రియల్ ఫెటర్నిటీ లేకపోతే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది ఈ కూటమి ప్రభుత్వము సుమారు 16 నెలలు కాలం అయింది, ఏ విధంగా ఎంత ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తుందో అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ప్రజలు చేసుకున్న అదృష్టము అని కింద మనం భావించవలసిన అవసరం ఉంది. దానికి కారణం ఏంటంటే ఒక విజనరీ లీడర్ chandrababu నాయుడు గారు ఒక స్టేట్ని హెడ్ చేస్తున్నప్పుడు ఆ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందా అనేది మనం ఇప్పుడు వేచి చూడవలసిన అవసరం ఉంది. ఆల్రెడీ ఇది ప్రిలిమినరీ థింగ్ is over. సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు మేము ఎక్స్పెక్ట్ చేస్తే అది ఎక్కడ జరుగుతుంది అనే భావన ఉన్నప్పటికీ కూడా కాన్సెప్ట్ని మించిపోయి సుమారు 12 లక్షల కోట్ల రూపాయల వరకు ఎంఓయూస్ సైన్ చేయటము, రాష్ట్ర ప్రజలు పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారిని 2019లో నమ్మి ఆయనకి ఒక్కసారి ఆపర్చునిటీ ఇవ్వాలి, ఇస్తే ఏముందిలే అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలు ఓట్లు వారికి వేసి వాళ్ళని అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలము ఆయన చేసిన అది ఏంటంటే డిస్ట్రక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోయి ఉన్న ప్రజావేదికని కూల్చేయటం దగ్గర నుంచి మొదలుపెట్టిన తర్వాత ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇది ఎక్కడ విడ్డూరము, ఎక్కడైనా డెవలప్మెంట్ చేయటం మానేసి ఈ డిస్ట్రక్షన్ ఏంటి అనే ఉద్దేశంతో ఎవరు కూడా పెట్టబోయే ఇన్వెస్ట్మెంట్స్ కూడా వెనక్కి తగ్గిపోయిన అటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు 5 ఇయర్స్లో మనం ఏమేమి చేశారా అనేది దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ప్రజలందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వ పూర్తి సహాయ సహకారాలు, వాళ్ళు అండదండలు ఉన్న మలాన ఇక్కడ విశాఖపట్నంలో సిఐఐ సదస్సు, ఇన్వెస్ట్మెంట్ సదస్సు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. అత్యంత అద్భుతంగా విశాఖపట్నం ఒక కేంద్రంగా, తర్వాత గూగుల్ డేటా సెంటర్ కూడా ఇక్కడికి రావటం వలన $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ వలన ఇది పెద్ద సంస్థ, పెద్ద కంపెనీ, ప్రపంచంలోనే ఉన్న అత్యంత విలువైన సంస్థల్లో, పేరున్న ఉన్న సంస్థల్లో ఒకటి గూగుల్. అటువంటిది ఇక్కడ విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న మలానా తో డ్యూ డెలిజెన్స్ చేస్తేనే కానీ వాళ్ళు ఇటువంటి ఇన్వెస్ట్మెంట్స్కి రారు. ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా, లేకపోతే ఒక కంపెనీ పెట్టి దానికి ఆపరేషన్స్ స్టార్ట్ చేయాలన్నా కనీసం లైసెన్సులు తెచ్చుకునే దానికి ఒక 6 నెలలు, సంవత్సరం పట్టేది ఒక ఇండస్ట్రీ ప్లాన్ చేస్తే. ఈ రోజు సింగిల్ విండో క్లియరెన్స్ సిస్టమ్ తీసుకుని వచ్చి వలన is of doing business లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1 కింద ఉంది.
ఇంకా నిరుద్యోగ యువత కూడా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఇంత పెద్ద ఇంటర్ఫేస్ అది పెట్టారు, చాలా మంది ఇన్వెస్టర్స్ వస్తున్నారు, అలాగే ఈ యంగ్ ఎంటర్ప్రెనర్స్ కూడా వస్తున్నారు. వాళ్ళందరి గురించి ఏమంటారు సార్?
ఇప్పుడు మనం పాత ప్రభుత్వము 5 ఇయర్స్ పరిపాలన 5 ఇయర్స్ చేసింది, కానీ ఆంధ్ర రాష్ట్రాన్ని 15 సంవత్సరాలు కిందకి గెంటేసింది. సో దాంట్లో డౌట్ లేదు. ఇప్పుడు 5 ఇయర్స్ వాళ్ళ కాలం ఉంది, 5 ఇయర్స్ చేస్తే మొత్తం పాతాళానికి తొక్కిస్తుంది. ఎవరు ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ లేదు, మొత్తం మార్కెట్ అంతా పడిపోయింది, జాబులు లేవు, వలస వెళ్ళిపోయిన పరిస్థితి నుంచి మళ్ళీ పైకి తీసుకుని రావడానికి 16 నెలల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో అద్భుతంగా పనిచేసింది. ఉపాధి అవకాశాలు అంటే రేపంటే రేపు వచ్చేవి, ఒక 1 ఇయర్లో లేకపోతే ఒక 6 మంత్స్ నుంచి నెమ్మది నెమ్మదిగా మొదలుపెట్టి వస్తుంది. ఇక్కడ డెఫినెట్గా ఏదైతే ఈ ప్రభుత్వము సుమారు 20 lakhs jobs ఈ 5 ఇయర్స్ కాలంలో ఇస్తామన్నారో అది పూర్తిగా ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పి మేము తెలియజేస్తాం.
సిఐఐ సమ్మిట్ ఉపయోగపడుతుందని, ముఖ్యంగా సింగిల్ విండో పద్ధతిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల అనుమతులు ఇస్తున్న నేపథ్యంలో గత ప్రభుత్వం హయాంలో జరిగిన సమ్మిట్ల కన్నా ఈ సమ్మిట్ అనేది చాలా వేగపూరితంగా, అలాగే మంచి ఇన్వెస్ట్మెంట్స్, మంచి ఫండ్స్ వచ్చే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనికైతే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మంచి సపోర్ట్ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క సమ్మిట్కి వచ్చే ఇన్వెస్టర్స్కి, ఎంటర్ప్రెనర్స్కి అందరికీ కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేసే దిశగా ఉంటుంది. వీటిని అన్నింటినీ ఉపయోగించుకోవాలని ఎవరైతే విష్ణుకుమార్ రాజు ఎమ్మెల్యేగా ఉన్నారో అంటున్నారు. కెమెరా పర్సన్ పవన్తో నందకుమార్, rajnews, వైజాగ్.